Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే అంశం, సో మనకి జస్ట్ రీసెంట్గా అంటే నిన్నటి రోజు టెట్ గురించి అప్డేట్ రావడం జరిగింది. So TET and D S exams సంబంధించిన రెండు అప్డేట్స్ రావడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన అంశాలు మనం డిస్కస్ చేద్దాము. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ సో మనకి సిలబస్ విశ్లేషణ డిఎస్సి అంటే సిలబస్లో డిఎస్సిలో సిలబస్ ఏ విధంగా ఉంటుంది అండ్ టెట్ ఎగ్జామ్స్ ఎప్పుడు జరిగే అవకాశం ఉంది, డిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడు మెన్షన్ ఎప్పుడు డేట్స్ ఇచ్చారనే దాని గురించి డిస్కస్ చేద్దాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అమ్మ ఇక్కడ సో డిఎస్సి టెట్ రెండు కలిపి చదివే విధానం ఏంటి, దాని గురించి మనం కొద్దిగా రెండు మూడు అంశాలు మనం మాట్లాడుకుందాము. సో ఎందుకంటే టెట్కి డిఎస్సికి మధ్య సమయం తక్కువగా ఉంది కాబట్టి సో ఇక్కడ ఆల్మోస్ట్ తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది ఆశావాహులు డిఎస్సి అభ్యర్థులు సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకా కొంతమంది B Ed and D Ed final ఇయర్లో ఉన్న వాళ్ళు కానీ, నెక్స్ట్ టెట్ అంటే మీన్స్ క్వాలిఫై కాని వాళ్ళు, వీళ్ళు కూడా వీళ్ళని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ టెట్ అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు టెట్ చదవాలా, సో టెట్ డిఎస్సి కలిపి చదవాలనే డైలామా కూడా ఉంటుంది. మరి సో ఈ విధంగా బిగినర్స్ కానీ టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ సో ఇప్పుడు డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా మనం చదవాలి, ఎందుకంటే టెట్ పాస్ అవ్వడం ఒకటే కాదు, మళ్ళీ డిఎస్సిలో కూడా కంపల్సరీ మనం మంచి పర్ఫార్మెన్స్ ఉంటేనే మనం డిఎస్సి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా ఇక్కడ సో డిఎస్సి టెట్ అండ్ కలిపి చదవడం వల్ల ఏమైనా మనకు బెనిఫిట్స్ ఉంటాయా, లేదా టెట్ సపరేట్గా చదివిన తర్వాత సో నెక్స్ట్ మంత్లో డిఎస్సి మీద కూర్చుందామా అనే అంశంలో అనే వాటి గురించి మనం డిస్కస్ చేద్దాము. కాబట్టి మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఇప్పటి నుండి. ఓకే, డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో అది ప్రధానంగా సోషల్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో జాగ్రఫీకి సంబంధించిన వీడియోస్ ఉంటవి and school assistant social studies సంబంధించి బయాలజికల్ సైన్స్, బయో సైన్స్ సంబంధించిన అప్డేట్స్ ఇస్తాము. సో దీంట్లో G K current affairs, perspectives in educations and methodology, next content, ఈ మూడింటి నాలుగింటి మీద మేము మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. సో జనరల్ రెగ్యులర్గా వీడియో చేస్తూ ఉంటాం. లైవ్ క్లాసెస్ మ్యాక్సిమం యూట్యూబ్లో లైవ్ క్లాసెస్ మేము దీంట్లో మాస్టర్స్ ఆన్లైన్ నుండి చేస్తూ ఉంటాం. ఓకేనా? సో ఎందుకు అంటే నేను okay last notification two thousand seventeen నోటిఫికేషన్లో అమ్మ ఇక్కడ నేను సో బయాలజికల్ సైన్స్ పోస్ట్ నేను సాధించడం జరిగింది. Okay, two thousand seventeen T R T notification T S P S C ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. సో ఉమ్మడి మెదక్ జిల్లాలో సాధారణంగా అప్పుడు ఇరవై నాలుగు పోస్టుల్లో ఉంటే ఇరవై నాలుగు పోస్టులో ఒక పోస్ట్ నేను సాధించడం జరిగింది. సో తర్వాత కొన్ని లీగల్ ఇష్యూస్, బయాలజికల్ సైన్స్లో కొన్ని లీగల్ ఇష్యూస్ వచ్చి సో పోస్ట్ అనేది కొంచెం పెండింగ్లో ఉంది. సో కాబట్టి మరి సరే ఆ పోస్టుకు సంబంధించిన విషయాలు మనం పక్కకు పెడదాం. కానీ సో నేను ఏ విధంగా సాధించాను జాబ్, ఏ విధంగా సో ఏ విధంగా నేను నోట్స్ లేదా ప్రిపరేషన్ నేను కొనసాగించి జాబ్ సంపాదించినని కొన్ని ఎక్స్పీరియన్స్తో ఇక్కడ కొంతమంది విజేతలు ఇంతకుముందు టీఆర్టీ నోటిఫికేషన్లో జాబ్ సంపాదించిన వాళ్ళ గురించి కూడా మీకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను. కాబట్టి కంపల్సరీ మా మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ నుండి కంపల్సరీ లైవ్ క్లాసెస్లో మనం యూట్యూబ్ లైవ్ క్లాసెస్లోనే డిఎస్సి సంబంధించిన అప్డేట్స్ని మనం షేర్ చేద్దాం. ఎస్పెషల్లీ బయోసైన్స్ నుండి మనం టెస్ట్ సిరీస్ అంటే లైవ్ క్లాస్లో ఎంసీక్యూస్ నేను చెప్తాను, ఎంసీక్యూస్ నేను చెప్ మనం డిస్కస్ చేద్దాము. సో కాబట్టి compulsory masters online channel subscribe చేయండి, షేర్ చేయండి, మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. ఎందుకు డౌన్లోడ్ చేయండి అని చెప్తున్నానంటే మన నేను బయాలజికల్ సైన్స్ సంబంధించి మెంటర్షిప్ స్టార్ట్ చేస్తున్నాను. మెంటర్షిప్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో అంటే మీరు ఏ విధంగా చదువుతున్నారు, ఇంకా ఏ విధంగా చదవాలి అనే ఒక గైడెన్స్ నేను స్టార్ట్ చేస్తాను. సో దాంట్లో ప్రధానంగా కంటెంట్ కంటెంట్ మీద ఏ విధంగా మనం కాన్సన్ట్రేషన్ చేయాలి, మేజర్ ఏరియా కాబట్టి వాటికి సంబంధించిన అంశాలు నేను సో ఇక్కడ టిఆర్ డిఎస్సి సోషల్ మన స్కూల్ అసిస్టెంట్లో భాగంగా బయాలజీ మీద నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, మెంటర్షిప్ స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి అమ్మ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. సరే, దానికి సంబంధించిన విధి విధానాలు చెప్తాను. సో తర్వాత దానికంటే ముందు కొంచెం మరి ఇప్పుడున్న అప్డేట్స్ ఏంటో మనం గమనిద్దామండి, ఓకేనా? సో డిఎస్సి ముందే టెట్ ఒక బిగ్ అప్డేట్. సో ఈ న్యూస్ వింటేనే బిగినర్స్ ఒక హ్యాపీ న్యూస్, ఒక బూస్ట్ వచ్చింది ఇక్కడ. సో ఏంటి మరి ఇక్కడ మే ఇరవై జూన్ మధ్యలో టెట్ పరీక్షలు నిర్వహిస్తామని చెప్తున్నారు ఇక్కడ, ఓకేనా? మరి హ్యాపీ అయినా మరి సరే, గవర్నమెంట్ అయితే వాళ్ళ డ్యూటీ వాళ్ళు ప్రాపర్ ప్రాపర్గానే చేశారు. మే ఇరవై నుండి జూన్ మూడు మధ్య సో ఇక్కడ టెట్కి సంబంధించి పరీక్షలు నిర్వహిస్తున్నాం అంటున్నారు. మరి మీరు రెడీనా? రెడీ ఉంటే ఈ పాటికి ఇవ్వాలని సిలబస్ స్టార్ట్ చేయాలి మీరు టెట్ సిలబస్. సో కాని వాళ్ళు మరి టెన్త్ క్వాలిఫై అయినాం సార్, మరి మేము ఈ విధంగా సో మేము ఇక్కడ బెటర్మెంట్ కోసం రాయాలా లేదా డిఎస్సి కోసం డైరెక్ట్ కూర్చోవాలంటే అమ్మ ఇక్కడ depends on your TET score. TET score మరీ తక్కువ ఉంది, క్వాలిఫికేషన్ దగ్గరలో ఉంది అంటే okay you can try. Otherwise okay నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే అమ్మ ఇక్కడ మీరు డిఎస్సికే కొనసాగించాలి ప్రిపరేషన్, ఓకేనా? సో ఆ విధంగా చూడండి. సరే, ఇక్కడ మనం తీసుకుంటే అమ్మ ఇక్కడ టెట్ అప్లికేషన్స్ ఈ నెల ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడు నుండి ఏప్రిల్ టెన్త్ వరకు స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, అప్లికేషన్స్ వచ్చేసి ఏ మార్చి ఇరవై ఏడు సారీ మార్చ్ ట్వంటీ సెవెన్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. Last date April tenth. Okay, ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు మీరు ఇక. ఓకే, ఎందుకంటే ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటే ప్రిపరేషన్ మీద వందకు రెండు వందల శాతం దృష్టి పెట్టచ్చండి. సో ఇది ఇది అప్లికేషన్ డేట్ సంబంధించి. మరి ఇక్కడ అప్లికేషన్ డేట్ వచ్చేస్తే డే ఎగ్జామ్ ఎప్పుడుంది? జూన్ థర్డ్ మధ్య పెట్టే అవకాశం ఉంది. సో ఆ జూన్ మరి ఆన్లైన్లో నిర్వహిస్తారా ఆఫ్లైన్లో నిర్వహిస్తారంటే మ్యాక్సిమం ప్రాబబిలిటీ మే ఇరవై నుండి మూడు మే మనకి జూన్ మే ఇరవై నుండి జూన్ మూడు మధ్య కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరగనున్నాయి.
ఓకే, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఇక్కడ సిబిటి పద్ధతిలో. సో అంటే ఆన్లైన్లో ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. ఏ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు? టెట్ నిర్వహిస్తున్నారు. ఏపీలో ఆల్రెడీ ఇదే పద్ధతి ఉంది, తెలంగాణలో ఇది ఆల్మోస్ట్ ఫస్ట్ టైం ఇక్కడ. కాబట్టి అమ్మ మీరు ఆన్లైన్లో ఎగ్జామ్ చేయడానికి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దానికంటే ముందు సిలబస్ మీద మీరు దృష్టి పెట్టండి. సో మీరు ఏ పేపర్ రాస్తున్నారు, పేపర్ వన్ పేపర్ టూ ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. సో ఇది బిగినర్స్ మాత్రమే. సో మరి ఈ విధంగా చూడండి, మరి బిగినర్స్ మరి పాత వాళ్ళు ఏం చేయాలంటే పాత వాళ్ళు డిఎస్సి మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. టెట్ రాయండి, ఎగ్జామ్ ఫీజు పే చేయండి, అటెంప్ట్ చేయండి ఎగ్జామ్. సో బై లక్కీ అంటే మీరు మీరు డిఎస్సి ఏ విధంగా చదువుతున్నారు కాబట్టి అమ్మ దాన్ని బట్టి ఏదైనా వన్ మార్క్ టూ మార్క్స్ వస్తే బెటర్. కానీ కంప్లీట్గా టెట్ మీద ఫోకస్ చేయొద్దు. ఎందుకంటే టెట్ మీద ఫోకస్ చేస్తే రేపు డిఎస్సికి నీకు టైం లేదు. నువ్వు స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టాలి, ఎస్జిటి జాబ్ కొట్టాలంటే so we take so much time. కాబట్టి సో ఇక్కడ ఉన్న ఇప్పటి నుండే మీరు పాత వాళ్ళందరూ డిఎస్సి మీదనే దృష్టి పెట్టండి, టీచర్ రిక్రూట్మెంట్ మీదనే దృష్టి పెట్టండి. ఓకే, ఇది నా ఒపీనియన్. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ఆలోచించాలి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆలోచించి చదువుతాను నేను ఏ విధంగా అయినా చదువుతాను, టెట్ డిఎస్సి చదువుతానంటే అమ్మ ఇక్కడ సో ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ చదవాల్సింది నువ్వు రెండింటి కలిపితే ఒక ఫోర్టీన్ అవర్స్ డైలీ చదవాలి. మీ చేసే మీ ప్రైవేట్ జాబ్స్ కానీ ఇంకేమైనా జాబ్స్ ఉంటే పక్కకు పెట్టాల్సి ఉంటుంది. ఈవెన్ డిఎస్సి కూడా అంతే, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అవకాశాన్ని వదులుకోవద్దు మిత్రమా. So careful and take care. So కాబట్టి మన డిఎస్సి మీద పాత వాళ్ళు దృష్టి పెట్టండి ఇక్కడ. సో ఆ క్రమంలో తీసుకున్నట్టయితే అమ్మా ఇక్కడ మరి ఇక్కడ మనం గమనించినట్టయితే టెట్కు సంబంధించి సరే ఇప్పుడు మన డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? ఫిబ్రవరి ట్వంటీ నైన్త్న డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఎన్ని పోస్టులు? పదకొండు వేల అరవై రెండు పోస్టులు నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ నెల మార్చి నాలుగు నుండి అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. సో ఈ మనకి అప్లికేషన్ అనేది ప్రాసెస్ నడుస్తూ ఉంది కాబట్టి సో ఈ దీంట్లో భాగంగా టెట్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి సో టెట్లో గతంలో జరిగినప్పుడు లాస్ట్ టెట్లో ఏంటంటే ఆల్మోస్ట్ పేపర్ వన్లోనే ముప్పై ఆరు శాతం క్వాలిఫై అయ్యారు, పేపర్ టూలోనే పదిహేను శాతమే క్వాలిఫై అయ్యారు చూడండి. ఓకేనా? Paper two science and maths social, so వీటికి సంబంధించి పేపర్ టూలో మాత్రం బిఎడ్ క్వాలిఫికేషన్తో ఉన్న పేపర్ టెట్ పేపర్ టూలో ఫిఫ్టీన్ పాయింట్ థర్టీ పర్సెంట్ ఇరవై తొమ్మిది వేల మంది క్వాలిఫై అయ్యారు. సో ఇక్కడ ఎనభై రెండు వేల మంది క్వాలిఫై అయ్యారు. అంటే టెట్ ఏ విధంగా టఫ్గా వస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. టెట్ పాస్ అయిన వాళ్ళు ఆ జలక్లో ఉన్నారు ఇంకా. సో అంటే అలాంటి జలకి ఇప్పుడు డిఎస్సిలో వస్తారు మీకు. కాబట్టి డిఎస్సి సీరియస్గా మీరు ప్రిపేర్ అవ్వాలి ఇక్కడ. ఓకేనా? సో ఆ విధంగా చూడండి, టెట్ కన్సర్న్ సిలబస్ పర్టికులర్ గా లిమిటెడ్ సిలబస్, స్కూల్ స్థాయి సిలబస్ ఉంటుంది, అదే చదవాలి. ఓకేనా? పేపర్ వన్కి ఏ విధంగా ఉంటుంది, పేపర్ టూకి ఏ విధంగా ఉంటుంది, క్లియర్ కట్గా సిలబస్ మెన్షన్ చేశారు కాబట్టి సిలబస్ చూసే మనం ముందుకెళ్ళాలి. సో సిలబస్ కాకుండా అడిషనల్గా ఇక్కడ చదవద్దు ఇక్కడ. కాబట్టి టెట్ మీద కాస్త సిలబస్ మీద దృష్టి పెట్టండి, స్టార్ట్ చేయండి. ఓకే, ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇప్పుడు కూడా టెట్ నిర్వహించకపోతే చాలా మంది అభ్యర్థులు లాస్ అవుతారనే ఉద్దేశం మీద గవర్నమెంట్ అనేది వాళ్ళని పరిగణలోకి తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది మిత్రమా.
సో ఇక్కడ మళ్ళీ మనకి ఎగ్జామ్స్ తీసుకున్నట్టయితే జూలై సెవెంటీన్త్ నుండి మే థర్టీ మనకి ఆల్మోస్ట్ జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎగ్జామ్స్ ఉన్నవి. ఏది D S C exams, paper one S G T and school assistant language pandits as well. So ఈ మూడు రకాల పరీక్షలు తీసుకున్నప్పుడు జూలై ముప్పై ఒకటి వరకు ఉన్నాయి. అంటే ఇప్పుడు అమ్మ మార్చ్ పదిహేను నిన్న వచ్చింది కాబట్టి నిన్న డే గడిచిపోయింది. మార్చి పదిహేను నుండి అమ్మ ఇక్కడ మీరు జూలై అంటే మీ ఎగ్జామ్ ఎప్పుడుందో నేను బిగినింగ్ డేటే చెప్తున్నాను, జూలై సెవెంటీన్త్ వరకు అని చెప్తున్నాను. సో ఆ పది రోజులు నేను చెప్పట్లే, ఆ పది రోజులు మీరు మీరు చూడండి ఇక. సో ఇక్కడ మే మార్చి పదిహేను నుండి జూలై పదిహేను అనుకోండి, ఓకేనా. So March to April, April to May, May to June, June June to July, అంటే అప్రాక్సిమేట్గా ఫోర్ మంత్స్, అంటే వన్ ట్వంటీ నుండి వన్ థర్టీ డేస్ మీకు టైం ఉంది. ఇప్పుడు వన్ థర్టీ డేస్ టైం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నూట ముప్పై రోజులు టైం ఉంది ఇక్కడ, అంతే కదండి. మార్చి నుండి ఏప్రిల్ ఒకటి, ఏప్రిల్ నుండి మే రెండు, మే నుండి జూన్ మూడు, జూన్ నుండి జూలై నాలుగు. సో అలా ఫోర్ మంత్స్ అంటే నేను వన్ థర్టీ డేస్ నేను చెప్తున్నాను. One thirty days into day ఎన్ని గంటలు చదువుతారు, కేపబిలిటీ మీరు ఉండాలి, ఓకేనా. సో నేను టీఆర్టీ బయాలజికల్ సైన్స్ కోసం ప్రిపేర్ అయినప్పుడు సో నేను నా మిత్రులు ఇద్దరు కలిపి సో ఒక రూములో మేము చదివిన డేస్ ఏంటంటే అమ్మ మేము నైంటీ డేస్ వేసుకున్నాం. నైంటీ డేస్లో మేము చదివిన టైం ఎంత అంటే sixteen hours per day. Okay, ఒక రోజు పదహారు గంటలు చదవడం జరిగింది. ఇది నేను చెప్పేది వేరే ఏదో, సో మీరు నమ్మశక్తి నమ్మినా నమ్మకపోయినా అది నిజం. పదహారు గంటలు చదవడం వల్ల ఇద్దరికి జాబ్ వచ్చింది. మా ఫ్రెండ్కి ఓపెన్లో వచ్చింది, నాకు బీసీబీలో వచ్చింది చూడండి. సో కాబట్టి ఇక్కడ టైమింగ్ మళ్ళీ పదహారు గంటల, పద్నాలుగు గంటల, పది గంటల కూడా చదవడం అనేది ఎంత ఇంపార్టెంటో, ఏ విధంగా చదవడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. బుక్ పట్టుకున్నామంటే అమ్మ టైం పోతూనే ఉంటుంది, టైం అవుతూనే ఉంటుంది టైం. సో సో నిమిషం, రెండు నిమిషాలు, వన్ అవర్, టూ అవర్స్ గడుస్తూనే ఉంటాయి. బట్ మనం ఎంత చదివామనేది కూడా ఇంపార్టెంట్. రీక్యాప్చులేషన్ ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, మనకు బిఎల్లో లెసన్ ప్లాన్లో ఉంటుంది. సో రీక్యాప్చులేషన్ ఇంపార్టెంట్ ఇక్కడ, అంటే మన ఫీడ్బ్యాక్ ఇంపార్టెంట్. మేమిద్దరం ప్రిపేర్ అయినప్పుడు ఏంటంటే ఒక టాపిక్ అయిపోయిన తర్వాత మాది బయోసైన్స్ బయాలజీ కాబట్టి మా ఎనిమల్ కింగ్డమ్, సో ఎనిమల్ కింగ్డమ్లో సాధారణంగా కార్డేట్స్, కార్డేట్స్లో చేపలు అనే టాపిక్ చదివాం. ఫైవ్ ఫైసెస్ నుండి స్టార్ట్ చేసాం అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఫైసెస్ అనే టాపిక్ చదివిన తర్వాత కొంచెం ఒక five to ten minutes break తీసుకొని, ఓకేనా. సో తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఎంత గుర్తుంటుంది అనేది మేము సెల్ఫ్ ఫీడ్బ్యాక్ చేసుకునే వాళ్ళం వితౌట్ బుక్స్. సో అది అది ఎంత గుర్తుంటుంది, ఓకే మనకు సో ఎక్కువగా గుర్తుంటే ప్రాబ్లం ఏమి లేదు, తక్కువగా గుర్తుంటుంది అంటే ఎక్కడో లోపం జరుగుతుంది, చదవడంలో ఎక్కడో మిస్టేక్ జరిగిందని మేము సో ఇక్కడ అమ్మ మేము కంపల్సరీ ఆ సెల్ఫ్ ఫీడ్బ్యాక్ తీసుకొని మరి దాన్ని బట్టి మేము ముందుకు వెళ్ళాలి. అంటే నెక్స్ట్ టాపిక్ ఇంకా ఈ విధంగా చదవద్దు ఇక సో అనే విధానంలో కంపల్సరీగా నోట్ మేకింగ్ అనేది ఉండాలి. నోట్ మేకింగ్ అనేది ఏ విధంగా అంటే సో ఇక్కడ ఫెయిర్గా ఉండద్దు, ఎప్పుడైనా రఫ్గా మైండ్ మ్యాపింగ్లోనే ఉండాలి.
ఓకేనా? సో మనకి ఇంకా బయాలజీ వాళ్ళకి చాలా అద్భుతం, డయాగ్రామ్స్ ద్వారా ప్రాక్టీస్ చేయొచ్చు. సోషల్ వాళ్ళకి మ్యాథ్స్ ద్వారా ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకేనా? ఇక మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ సైన్స్ వాళ్ళకి సంబంధించిన డయాగ్రామ్స్ అండ్ చార్ట్స్ టేబుల్స్ వాళ్ళకి ప్రాక్టీస్ చేయొచ్చు. కాబట్టి మనం ఎన్నుకునే మార్గమే ఇంపార్టెంట్, అదే జాబ్ను డిసైడ్ చేస్తుంది. దేంట్లో ప్రిపరేషన్లో, వ్యాప్ ప్రిపరేషన్లో మనం ఎన్నుకునే పాత్వేనే ఇంపార్టెంట్ అండి. ఓకే, ట్రెడిషనల్గా సో మనకి దాన్ని ఏమంటారు తెలుగులో, మూసధోరణిలో చదవడం వల్ల జాబ్ రాదు ఇక్కడ. ఓకేనా? బై ఎక్స్పీరియన్స్ చెప్తున్నా నేను ఇక్కడ. కాబట్టి సో ఆ ఎక్స్పీరియన్స్ కావాలంటే మరి ఇక్కడ మాస్టర్స్ ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేయండి. సో బయాలజీ స్కూల్ అసిస్టెంట్ biology కోర్సును యాక్టివేట్ చేసుకోండి. లైవ్ క్లాసెస్ యాప్లో లైవ్ క్లాసెస్ ఇస్తాం మేము ఇంకా. ఓకేనా? రికార్డెడ్ క్లాస్ అంటే లైవ్లో మనకు యాప్లో లైవ్ అండ్ రికార్డెడ్ అవుతాయి, బట్ ఓన్లీ రికార్డ్ చేసి మీ క్లాసెస్ ఇవ్వమండి. ఎందుకంటే మీ సో ఫీడ్బ్యాక్ మాకు అవసరం, మీ ఎక్స్పీరియన్స్ మాకు అవసరం. కాబట్టి మేము రేపు సో ఇక్కడ మనం గమనించినట్టయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి S A biology, okay, bioscience సంబంధించిన లైవ్ క్లాసెస్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. అది మాస్టర్స్ ఆన్లైన్ యాప్లో, మాస్టర్స్ ఆన్లైన్ యాప్లో స్టార్ట్ చేస్తున్నాము. అమ్మ ఇక్కడ సాధారణంగా ఎవరు ఏ విధంగా చదివి జాబ్ కొట్టారో వాళ్ళతోటే మీ క్లాస్ చెప్పిస్తామండి కంపల్సరీ. సో కాబట్టి ఇది మీకు చాలా మంచి అవకాశం అండి. ఓకే, దీనికి సంబంధించి నేను విధి విధానాలు చెప్తాను. సో సాధారణంగా కోర్సు డ్యూరేషన్ వచ్చేసి మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఇస్తాము. ఓకే, ఈవెన్ ఎగ్జామ్ అయిపోయింది కానీ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఇస్తాము మేము. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే లైవ్ క్లాసెస్తో పాటుగా యూట్యూబ్ లైవ్లో మా the my bio science మీకు సంబంధించిన main topics and test series సంబంధించి ఎంసీక్యూస్ కూడా మీకు ఇక్కడ విడుదల చేస్తాం. సో కాబట్టి సో మీరు కంపల్సరీ లేట్ చేయొద్దు, ప్రిపరేషన్ కొనసాగించండి. సో ఆఫ్లైన్ ఆన్లైన్ డిసైడ్ అవ్వాలి, లేదా సెల్ఫ్ ప్రిపరేషన్ డిసైడ్ అవ్వాలి, టైం లేదు ఇక మిత్రమా. ఓకేనా? సో బయాలజీకి సంబంధించి అమ్మాయి ఇక్కడ మనకి సిలబస్ ఒకసారి మీరు పరిశీలించినట్టే జనరల్గా జనరల్గా నేను చెప్తాను ఒకసారి. ఓకేనా? మనకి సో ఇక్కడ తీసుకున్నట్టయితే ఒకసారి మళ్ళీ జస్ట్ మీకు ర్యాపిడ్ రివిజన్ చేస్తాను. ఆల్మోస్ట్ సిలబస్ చూసి ఉంటారు మీరు, చూసారా? ఓకేనా? చూసారా? సిలబస్ చూడాలి కంపల్సరీ. సో ఇక్కడ syllabus for written test for recruitment of social assistant biological science అని ఇవ్వడం జరిగింది. అమ్మ ఇక్కడ మనం గమనించినట్టయితే general science, okay, general science ten marks కి and sorry general knowledge and current affairs, G K and current affairs ten marks twenty bits. ఓకేనా? లాస్ట్ టైం దీంట్లో నాకు ఒకటే ఒక బిట్ మిస్ అయింది, జీకే కరెంట్ అఫైర్స్ లో ఒకటే ఒక బిట్ పర్ఫెక్ట్ గా తెలుసు నాకు ఏమేం చేశానని, అంటే ఎగ్జామ్ ఏ విధంగా చేశానని. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే perspectives in education, very important, very interest topic.
కాకపోతే లాస్ట్ నోటిఫికేషన్ ఇప్పటికి నోటిఫికేషన్లో తేడా ఏంది? సో ఇక్కడ సిలబస్ అనేది అమ్మ ఇక్కడ మనకి యాడ్ చేయడం జరిగింది. So historical development of education India very important. So ఈజీగా ఉంటుంది, ఇంట్రెస్ట్ టాపిక్, ఎక్కడ బోర్ రాదు. సో కొంచెం చదివితే ఈ ఏరియా నుండి మీకు కవర్ అవుతుంది. ఎన్ని పది మార్కులు ఇరవై బిట్స్లో అమ్మ ఇక్కడ నుండి రెండు క్వశ్చన్స్ వస్తాయి, అంటే ఒక మార్క్ ఇది. తర్వాత philosophical dimension sorry philosophical dimension in educations అమ్మ ఇక్కడ కొంచెం important, formal, informal and non formal educations అనేది కంపల్సరీ చూడాలి. టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద క్వశ్చన్ ఇస్తాడండి, టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద క్వశ్చన్ ఇస్తాడు. ఓకేనా, కంపల్సరీ మీరు చదవండి, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ సోషలాజికల్ డైమెన్షన్ ఆఫ్ ఎడ్యుకేషన్, అమ్మ ఇక్కడ చూడండి డెమోక్రసీ, ఈక్వాలిటీ, ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్, ఇది కొంచెం ఓకే జనరల్ స్టడీస్ లో సోషల్ ఎక్స్క్లూజన్స్ లాగానే ఉంటది, కానీ ఈజీగా వస్తుంది. సో ఇది కొత్తగా యాడ్ చేసిన టాపిక్ ఏంటి? Child development and learning. అమ్మాయికి ఇది యాడ్ చేశాడు, child development and learning psychological topic mention చేశాడు ఇక్కడ. సో టెట్లో ఆల్రెడీ చదివి ఉంటారు కాబట్టి ఇక్కడ మీకు పెద్ద ఇబ్బంది కాదు, బట్ దీని విషయంలో జాగ్రత్త ఉండాలి. అమ్మ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఆఫ్ టీచర్ కొత్తగా యాడ్ చేశారు. ఓకేనా, అంటే టీచింగ్ ప్రొఫెషన్ ఏ విధంగా ఉండాలి అని సంబంధించి ఒక ఆరు టాపిక్స్ ఇచ్చాడు ఇక్కడ. సో కాబట్టి టీచర్ అటానమీ, అకౌంటబిలిటీ చాలా ఇంపార్టెంట్. అమ్మాయికి ఎన్సిఎఫ్ఎస్సి నేషనల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై మూడు సంబంధించి ఫ్రేమ్ వర్క్ ఇచ్చాడు, two thousand nine frame work ఇచ్చాడు, సో టూ థౌసండ్ ఫైవ్ ఇచ్చాడు. రెండు మూడింటి ఈ మూడు చదివితే ఇక్కడ నుండి ఒక క్వశ్చన్ గ్యారంటీ, నేను షూరిటీ ఇస్తాను ఇక్కడ మీకు. ఓకే, లాస్ట్ టైం ఇక్కడ నుండి NCF NCF two thousand five నుండి క్వశ్చన్ అడిగారు, ఎన్సిఎఫ్ టూ థౌసండ్ నుండి అమ్మ ఇక్కడ ఎస్ఎఫ్టిఈ టూ థౌసండ్ నైన్ నుండి క్వశ్చన్ అడిగారు, కాబట్టి కేర్ఫుల్. ఇక next educational concern in contemporary India. Wow, చూస్తేనే చాలా మైండ్ బ్లోయింగ్ ఏరియా ఉంది. ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ చూడండి ఇక్కడ. ఓకేనా, సో అంటే లేటెస్ట్ స్ట్రాటజీస్, లేటెస్ట్ అంశాల ప్రకారం ఇక్కడ సిలబస్ మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి అమ్మ ఇక్కడ so population of education, adolescence, inclusive education, education in the context of L P G అంటే మీన్స్ ఇక్కడ ఎల్పిజి కూడా ఇక్కడ ఇచ్చాడు. ఓకే, ఎల్పిజి సంస్కరణలో భాగంగా ఎడ్యుకేషన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉందని ఇవ్వడం జరిగింది. వాల్యూ ఎడ్యుకేషన్, ఇప్పుడు వాల్యూ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది, సో వాల్యూ ఎడ్యుకేషన్ కంపల్సరీ టీచర్కి అని చెప్పాడు. Health and well being is very important. అమ్మాయి ఈ విధంగా seven topics. I topic educational technology, technology compulsory. ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ రిలవెంట్ ఎడ్యుకేషన్ అంటే రాజ్యాంగంలో ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రొవిజన్స్ ఏమున్నవి, ఇలా తొమ్మిది అంశాలు మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి అమ్మ మీరు తీసుకున్నట్టయితే ఇక్కడ టాపిక్స్ ఆరు topics, twenty bits, ten marks.
ఓకేనా? అంటే యావరేజ్గా తీసుకున్నట్టయితే ఒక ప్రతి టాపిక్ నుండి ఒకటి నుండి రెండు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఓకే, సారీ మూడు నుండి నాలుగు వస్తాయి, నాలుగు బిట్లు ప్రతి టాపిక్ నుండి నాలుగు బిట్లు వస్తాయి. కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఏ సబ్జెక్ట్ని కూడా నెగ్లెక్ట్ చేయదు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ మనకి mind blowing area, job deciding factor part త్రీలో so biological science content very important, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎన్ని టాపిక్స్ ఇచ్చాడు ఇక్కడ? తొమ్మిది టాపిక్స్ ఇచ్చాడండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తొమ్మిది టాపిక్స్. ఈ తొమ్మిది టాపిక్స్ లో మరి నీవేం చదవాలి, ఏం చదవాలి? సో తొమ్మిది టాపిక్స్ లో ప్రతి టాపిక్ అనేది ఫస్ట్ సిలబస్ ని ఫ్రేమ్ చేయాలి. అంటే టాపిక్ వైజ్ చాప్టర్ వైజ్ చదవాలి. ఇక్కడ కొంతమంది మిత్రులు, కొంతమంది స్టూడెంట్స్ సో క్లాస్ వైజ్ చదువుతున్నారు, it's wrong. Class wise చదవడం అనేది గుర్తుపెట్టుకోండి అమ్మ మనం తీసుకున్నట్టయితే. ఓకేనా? రైట్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. రైట్. సో కాబట్టి సిలబస్ is very important. తొమ్మిది టాపిక్స్ లో మీరు చదవాల్సినవి ఏంటంటే ఎక్కడ నుండి మెయిన్ గా స్టార్ట్ చేయాలంటే అమ్మ ఇది ఇది మధ్యలో వస్తుంటది, పెద్ద ఇబ్బంది ఏం కాదు. సెకండ్ లివింగ్ వరల్డ్ నుండి స్టార్ట్ చేయాలి. మైక్రోబియల్ వరల్డ్ ఎయిత్ క్లాస్ లో ఉన్న అంశాలు వెరీ ఇంపార్టెంట్, మీరు చదవాల్సినవి. ఓకేనా? ఇక నెక్స్ట్ సెల్ టిష్యూస్, ఇది మనకు ఎయిత్ నైన్త్ స్టాండర్డ్ లో. సో నెక్స్ట్ ఇది చూడండి, fifth and sixth topic, fifth sixth next seventh. Okay, ఈ మూడు టాపిక్స్ ఇంటర్ లెవెల్లో చదవాల్సిందే. మూడు టాపిక్స్ ని ఇంటర్ లెవెల్లో మీరు అధ్యయనం చేయాల్సిందే అని చెప్తున్నాను. అర్థమైంది కదా? సో కాబట్టి సిక్స్త్ నుండి ఇంటర్ వరకు చాప్టర్స్ ని మనము ఎక్స్టెన్షన్ చేయాలి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అమ్మా ఇక్కడ animal world, movement of animal, animal behaviour, reproduction of animal ఉందనుకోండి, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ తీసుకున్నట్టయితే ఇక ఇంటర్ వరకు మనం చదవాల్సింది. న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది, టెన్త్లో ఉంది, బట్ ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉంటుంది. సో అలా మనం చదవాల్సి ఉంటుంది. కాబట్టి టేక్ కేర్ సిలబస్ సంబంధించిన అంశాలు. సో కాబట్టి ఈ దీనికి సంబంధించిన ఈ సోషల్ స్కూల్ మరి sorry biological science school assistant భాగంగా అమ్మ ఇక్కడ లైవ్ క్లాసెస్ యాప్ లో అందిస్తున్నాము. లైవ్ క్లాసెస్ సంబంధించి అమ్మ మీరు గమనించినట్టయితే ఒక్కసారి చూడండి. ఓకేనా? సో మొత్తం బయో సైన్స్ సంబంధించి బయో సైన్స్ సంబంధించి ఇక్కడ ఫుల్ కోర్స్ అయితేనేమో including methodology and perspective education, G K current affairs తీసుకుంటేనేమో అమ్మ ఇక్కడ టెన్ థౌజండ్ పదివేలు టెన్ థౌజండ్ కి మేము లైవ్ క్లాసెస్ అందిస్తాము. ఓకే, మొత్తం ఫుల్ కోర్స్ ఇక్కడ. ఓకేనా? ఎయిటీ మార్క్స్ పేపర్కి ఇస్తున్నాం. Only content biological science content కి తీసుకోవాలంటే అమ్మ ఇక్కడ సో సిక్స్ థౌజండ్ Okay, six thousand. అమ్మ ఇక్కడ ఫీజు ఎక్కువ ఉందని మనము సో ఏం ఆవే ఆవేశపడద్దు, టెన్షన్ పడద్దు. కాబట్టి ఎందుకంటే సో సబ్జెక్ట్ కూడా అదే రేంజ్లో ఉంది ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. కంటెంట్ ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత డెప్త్లో ఉందనేది. సో కొన్ని చదవడం వల్ల మాకు అర్థం కాదు. సో అలాంటి వాటిని మీకు మెంటర్ ఇస్తాం, గైడెన్స్ ఇస్తాం, అలాంటి వాటిలో మీకు గైడెన్స్ సో సజెషన్ చేస్తాం. సో మీ ఏ విధంగా చదవాలని చెప్తాం. కాబట్టి అమ్మ ఇక్కడ కొంచెం ఇది ఏంటంటే డెప్త్ ఏరియా కాబట్టి సో మీకు అర్థం కావడానికి కొంచెం డబ్బులు ఎక్కువగా అనిపిస్తాయి. కానీ అమ్మ జాబ్ వస్తే ఈ పదివేలు అనేది మనకి నథింగ్, స్కూల్ అసిస్టెంట్ వస్తే మనకి. కాబట్టి టెన్ థౌజండ్ గురించి సో ఒకసారి అమౌంట్ కాబట్టి పెద్ద అమౌంట్ కాబట్టి చాలా ఆలోచిస్తాం, బట్ ఆలోచించి స్టెప్ వేయండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఇది మనకి ఈ రోజు క్లాస్లో మనకి notification, exams and masters online school assistant బయాలజీకి సంబంధించిన మెంటర్షిప్ విధానం. ఇంకా ఈ మెంటర్షిప్ సంబంధించి నెక్స్ట్ వీడియోలో సో ఈ విధి విధానాలు ఎప్పుడు స్టార్ట్ చేస్తానని చెప్తాను. కాబట్టి ఇంటర్ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, నెంబర్కి ఫోన్ చేయండి. సో మీకు డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఓకేనా? Right, thank you very much.